శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య. ఇక ఈ ఆషాఢ అమావాస్య ఎంతో విశేషవంతమైనదని పండితులు చెబుతున్నారు. ఇక ఇంతటి విశేషవంతమైనటువంటి ఎంతో శక్తులు కలిగిన ఈ ఆషాఢ అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే వారికి ఉండేటటువంటి జన్మ జన్మల దోషాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలగడం ఖాయమని పండితులు చెబుతున్నారు. ఇక ఈ ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారం రోజున ఆషాఢ అమావాస్య రోజున కొడుకుల్లో ఉన్నవారు చేసుకోదలసిన పరిహారం ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఎంతో విశేషవంతమైనదని చెప్పబడి ఉంది. కాబట్టి ఈ ఆషాఢ అమావాస్య రోజున లక్ష్మీదేవికి చేసేటటువంటి పూజల వల్ల జీవితంలో ఉన్న దరిద్రపు బాధలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలను అద్భుతంగా పొందుకుంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం తిథుల్లో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఈ యొక్క అమావాస్య రోజున పితృతర్పణలు తప్పనిసరిగా చేయాలి. గతించిన తల్లిదండ్రులకు తర్పణంగా చేయాలి. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. అదేవిధంగా తమ పితృదేవతల ప్రీతి కోసం ఏదైనా దాన ధర్మాలు చేయవచ్చు. ఇక శనిగ్రహ ప్రభావం వల్ల జీవులందరూ కూడా పడేటటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేసే శక్తి ఆ శివుడికి మాత్రమే ఉంటుంది. శివనామాలు కానీ శివస్తోత్రాలు కానీ శని పీడల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరూ కూడా ఆ దేవదేవుని నమ్మి రక్షించుకోవడం కోసం చేయవలసి ఉంటుంది. ఇలా చేస్తే కనుక సకల శని దోషాలు నివారించబడతాయని మన పురాణాల్లో, ఇతిహాసాలు, అలాగే మన పెద్దవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. మరి ఇంతటి విశేషవంతమైన పూజలు ఈ ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారం రోజున అమావాస్య రోజున చేయడం వల్ల విశేషవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు. ముఖ్యంగా ఈ ఆదివారం రోజున రాబోయేటటువంటి ఈ ఆషాఢ అమావాస్య ఎంతో శక్తివంతమైనదిగా పండితులు వివరిస్తున్నారు. ఇక ఇంతటి విశేషమైన రోజున లక్ష్మీదేవి, దుర్గాదేవి యొక్క ఆరాధన కూడా ఈ ఆషాఢ అమావాస్య ఎంతో విశేషమైనదిగా చెబుతున్నారు. అంతేకాకుండా పితృదేవతల యొక్క ఆరాధన కూడా చాలా విశేషమైనదిగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది.
ఇక ఈ రోజున శివారాధన కూడా ఎంతో విశేషమైన రోజుగా చెబుతారు. అందులో భాగంగా ఈ ఆషాఢ అమావాస్య రోజున శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమశివుని అనుగ్రహం శీఘ్రంగా పొందుకోవచ్చని, అంతేకాకుండా ఈ విధంగా చేయడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఇంతటి విశేషమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఆషాఢ అమావాస్య రోజున ఆదివారం రోజున ఒక చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీ పిల్లలకు ఉన్నటువంటి జన్మ జన్మల పాపకర్మ దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోయి, అలాగే నరదిష్టి, నరపీడ, నరఘోష అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ పిల్లల్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి జీవితంలో అభ్యున్నతిని కూడా సాధించుకుంటారు అని అనడంలో ఎలాంటి సందేహమే లేదు. ఈ ఆగస్టు నాలుగవ తేదీన ఆషాఢ అమావాస్య రోజున నది స్నానం ఆచరించి చాలా విశేషమైన ఫలితాలను కూడా పొందుతారు. అంతేకాకుండా ఈ విశేషమైనటువంటి రోజున దైవారాధనలు చేసుకోవడం వల్ల ఆ సమయంలో మీకు విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ సమయంలో దైవశక్తి అధికంగా ఉండడం కారణం చేత ఇక ఈ యొక్క ఆదివారం రోజున ఆషాఢ అమావాస్య తిథిలో మీ పిల్లలపైన ఆ భగవంతుని యొక్క విశేషమైన అనుగ్రహాన్ని కలగడానికి కొడుకులు ఉన్నవారు చేయవలసిన పరిహారం చూసుకున్నట్లయితే ఇక విశేషవంతమైన ఈ అతీంద్రియ శక్తులు కలిగిన ఆదివారం రోజున ఈ ఆషాఢ అమావాస్య తిథిలో మీరు గనక మీ కొడుకులకు ఈ చిన్న పరిహారం చేస్తే కనుక మీ కొడుకులకు అదృష్టం వరిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అంతేకాదు, ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వల్ల ఎంతో విశేషంగా పనిచేస్తుంది. అందులోనూ ఆదివారంతో కూడిన ఈ ఆషాఢ అమావాస్య రోజున ఎన్నో అతీంద్రియ శక్తులు ఉంటాయి. ఈ శక్తులన్నీ కూడా మీ పిల్లలకు ఎంతో అభివృద్ధిని కలగజేస్తాయి. ఇక ఆ భగవంతుడు ఎప్పుడు తోడుగా ఉంటూ వారిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు. వారికి పట్టినటువంటి దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. వారి జీవితంలో వారు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇక మీ కొడుకులు చిన్నవారైనా పెద్దవారైనా సరే చదువుల్లో ముందు ఉండాలన్నా, పెద్దవారైతే చేస్తున్న కెరీర్లో ఎక్కువ డబ్బులు సంపాదించాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేసుకోవచ్చు. మీ పిల్లలు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నా కూడా, అలాగే మీ పిల్లలు బాగా చదువుకుంటున్నా కూడా కొంతమంది ఓర్వలేరు. ఒకవేళ మీ పిల్లలకు దిష్టి తగిలితే కూడా తరచుగా అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఇక మీ పిల్లలకు ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల మీ కొడుకులపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అంతా కూడా, దిష్టి అంతా కూడా తొలగిపోయి మీ పిల్లలకు మంచి మానసికమైన ఉల్లాసం కలుగుతుంది. ఇక ఈ ఆగస్టు నాలుగవ తేదీన ఆదివారం రోజున ఈ ఆషాఢ అమావాస్య తిథిలో సాయంత్రం సూర్యాస్తమం సమయం తర్వాత అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ ఇంట్లో మీ పిల్లలకు కోడి గుడ్డుతో దిష్టి తీయండి. కోడిగుడ్డుతో దిష్టి తీస్తే కనుక మీ పిల్లలపైన ఉన్నటువంటి నరదిష్టి అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక దిష్టి ఎలా తీయాలి అంటే చక్కగా మీ పిల్లలను ఒక చోట కూర్చోబెట్టండి. ఎడమ చేతిలో కొంచెం కల్లుప్పును తీసుకొని అలాగే ఒక కోడిగుడ్డును తీసుకొని పదకొండు సార్లు మీ పిల్లాడి చుట్టూ యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశగా పదకొండు సార్లు, క్లాక్ వైజ్ దిశగా సవ్య దిశలో పదకొండు సార్లు తిప్పండి. ఇలా దిష్టి తీసేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పండి. ఇక దిష్టి అంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఆ దిష్టి తీసిన ఉప్పు కోడిగుడ్డుని ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. మీరు ఇంటికి వచ్చే ముందు నీళ్ళతో కాళ్ళను కడుక్కొని తలపై నీళ్ళను చల్లుకొని ఇంట్లోకి వచ్చేయండి. ఇక మీ పిల్లలపైన ఉండే దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పిల్లలు ఊహించని విధంగా అభివృద్ధిలోకి వస్తారు. ఇక అలాగే మీ పిల్లలపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. నరదిష్టి, నరఘోష, నరపీడ కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మీ పిల్లలు కూడా మారం చేయకుండా ఉంటారు. ఇక జీవితంలో వారు వారి ఎదుగుదలను వారే కళ్ళారా చూస్తారు. ఎందుకంటే ఎంతో శక్తివంతమైన ఆదివారం రోజున ఈ ఆషాఢ అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీ పిల్లలపైన విశేషంగా కలుగుతుంది. ఈ విధంగా చేసుకోవడం ద్వారా పెద్దవాళ్ళైతే డబ్బులను బాగా సంపాదిస్తారు. అలాగే అలాగే చదువుకునే పిల్లలైతే చదువుల్లో ముందంజలో ఉంటారు. ఇది కేవలం కొడుకులకు మాత్రమే కాదు, చిన్న పిల్లలు, ఆడపిల్లలు లేదా తరచుగా అనారోగ్యానికి గురవుతున్న వారు ఎవరికైనా సరే ఈ విధంగా మీరు ఈ ఆదివారం రోజున దిష్టి తీస్తే కనుక మీ పిల్లలపైన ఉన్న దిష్టి దోషాలు, నరదిష్టి, నరపీడ, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ అంతా పూర్తిగా తొలగిపోయి మీ పిల్లలు చదువుల్లో అలాగే కెరీర్ పరంగా మంచి అభివృద్ధిలోకి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటి.